నేను సమరుల. మన సమాజంలో రోజు రోజుకి న్యాయం అనే పదానికి అర్థం మారిపోతుంది. ఇది చాలా విచారించాల్సిన విషయం. న్యాయం జరగడం అంటే డబ్బు చెల్లించడమేనా? డబ్బులు చెల్లిస్తే న్యాయం జరిగినట్టేనా? ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఏదైనా దైవికంగా అనుకోని సంఘటనలో ఎవరైనా చనిపోతే వారికి ప్రభుత్వం తరపున లేదు ఎవరైనా సామాజిక సేవ చేసేవాళ్ళు ఎంతో కొంత ఇతోతికంగా సహాయం చేస్తే అది మంచిదే. కానీ నేడు ఏదైనా ఒక యాక్సిడెంట్లో ఎవరైనా చనిపోయినా, గాయపడినా, లేదా రేపుకి ఎవరైనా గురైనా, లేదా హత్యకు గురైనా, ఈ హతుడు తాలూకా కుటుంబ సభ్యులు కానీ, ఈ యొక్క బాధితురాలు కుటుంబ సభ్యులు కానీ, ఈ యాక్సిడెంట్లో బాధితురాల కుటుంబ సభ్యులు కానీ ఆ నేరం చేసిన వాళ్ళ దగ్గర నుంచి న్యాయం జరగాలని ధర్నాలు చేస్తున్నారు, హడావుడి చేస్తున్నారు. వాళ్ళు ఎంతో కొంత డబ్బులు ఇచ్చినట్టునే వాళ్ళు కాముగా ఉంటున్నారు. మరి ఒక నేరం చేసిన వాడు డబ్బు చెల్లిస్తే ఆ నేరం వలన బాధితుడైనటువంటి వ్యక్తికి కానీ ఆ కుటుంబ సభ్యులకు కానీ న్యాయం జరిగినట్టేనా? ఎందుకు ప్రజలు ఒక నేరం జరిగిన తర్వాత ఆ నేరం చేసిన వారికి శిక్ష పడాలి అనే భావం నుంచి పక్కకు తప్పుకొని ఆ నేరం చేసిన వారి దగ్గర డబ్బులు తీసుకుంటే చాలు అనే ఆలోచనతో మిగిలిపోతున్నారు. ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఇలా ఏదైనా నేరం జరిగినప్పుడు ఆ నేరం చేసిన వారి దగ్గర డబ్బులు తీసుకొని వదిలేస్తే నేరాలు తగ్గే అవకాశం ఉండదు సరికదా, నేరాలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు ఖచ్చితంగా కేవలం తమకు జరిగిన అన్యాయానికి డబ్బుతో కొలమానం చేయకుండా నేరం చేసిన వాడికి శిక్ష పడాలి అనే భావనతో ఉన్నట్లయితే భవిష్యత్తులో నేరాలు తగ్గే అవకాశం ఉంటుంది, మన సమాజం కూడా బాగుంటుంది. అలా కాకుండా ఏమి చేసినా డబ్బులతో సరిపెట్టుకుంటారు ప్రజలు అనే భావన కానీ ఇంకా కానీ బలపడితే భవిష్యత్తులో మరిన్ని నేరాలు పెరుగుతాయి, మరిన్ని అకృత్యాలు పెరుగుతాయి. కాబట్టి ప్రజలందరూ దయచేసి ఎవరైనా నేరం చేస్తే వాళ్ళకి శిక్ష పడేలా చేయడానికి చూడాలి కానీ వాళ్ళ దగ్గర నుంచి ఎంతో కొంత డబ్బులు తీసుకొని ఆ నేరాన్ని మూసివేసే విధంగా ఆలోచించడం మంచిది కాదు. జై శ్రీరామ్.